నమస్తే అండి. అధికారం దక్కింది అంటే హామీని అమలు చేశాను, మేనిఫెస్టోను భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా భావించి ఇచ్చినటువంటి హామీలను వందకి తొంభై శాతం అమలు చేస్తున్నాను, ఇట్లాంటి సంక్షేమం చేరవేస్తున్నాను, ఈ విధంగా వాలంటీర్ల సైన్యాన్ని తయారు చేశాను, ప్రజలకు ఊతంగా ఉన్నారు, మధ్యవర్తిత్వాలు కమిషన్లు లేకుండా బటన్ నొక్కి డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లోనే సంక్షేమ మొత్తాలను జమ చేస్తూ ఉన్నాను. ఏ ప్రభుత్వం ఈ విధంగా చేపట్టలేదు ఇంతవరకు కూడా. సంక్షేమ పథకాలను నేను ఈ విధంగా చేపట్టాను, ప్రజలకు ఇచ్చాను. కరోనా కష్టకాలంలో కూడా అండగా నిలిచాము. ఇలాంటివి జగన్ చెప్పినటువంటి మాటలు, చేసినటువంటి పనులు. అయితే పాలన అంటే అట్లా కాదురా వెర్రివాడ, పాలన అంటే ఇట్లా అనేలాగా సాగుతూ ఉంది. జగన్ను చిత్తుగా ఓడించి అధికారం చేపట్టినటువంటి టీ తెలుగుదేశం పార్టీ కూటమి పాలన. అధికారం దక్కిన వెంటనే రెడ్ బుక్ను ఓపెన్ చేస్తామని, అందులో రాసినటువంటి పేర్లన్నింటి మీద తాము అనుకున్నది చేస్తామని ఎన్నికలకు ముందే టీడీపీ అధికారికంగా ప్రకటించింది. నారా లోకేష్ ప్రకటించినటువంటి దాన్ని అధికారికం కాదని ఎలా అనగలరు? అలా ప్రకటించిన అధికారం దక్కింది. దీంతో లైసెన్స్ లభించినట్లయింది. అసలు వైసీపీ పేరు ఎత్తితే చాలు చెలరేగిపోతూ వారి సంగతి అంతే అన్నట్టుగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. తమ రెడ్ బుక్లోని పేర్లు వారిని ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి వారిని ఏదో రకంగా వేధించడమే పాలన అనేటటువంటి విధంగా పెట్టుకున్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అదేమంటే సోషల్ మీడియాలో బూతులు అంటున్నారు. సోషల్ మీడియాలో బరితెగించడం ఎలానో టీడీపీ వాళ్లకు తెలియంది కాదు. శుద్ధపూసల్లా టీడీపీ బాహాటంగా నీతులు చెబుతూ ఉంది. కేసులు కూడా అదనం. ఆడవాళ్ళ విషయంలోనైనా పిల్లల విషయంలోనైనా తెలుగుదేశం పార్టీ కూడా ఏనాడు హద్దులు సరిహద్దులు పెట్టుకోలేదు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తనను వేధిస్తున్నారంటూ కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిల వాపోతున్నారు పాపం. అయితే షర్మిల విషయంలో టీడీపీ నేతలు మీడియా ముఖంగా చేసినటువంటి వ్యాఖ్యల మాట ఏంటి? జగన్ భార్యను లక్ష్యంగా చేసి అనైతిక సంబంధాలను అంటగడుతూ టీడీపీ నేతలు మాట్లాడడం కొత్త ఏమీ కాదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడారు, సినిమాలు తీశారు, పోస్టులు పెట్టారు, వీడియోలు చేశారు, ఏదేదో చేసేశారు. అయితే టీడీపీ నీతులు చెబుతుంది. అలా అని తమ తీరు మార్చుకున్నట్టు కాదు. నీతులు చెప్పడం కేవలం ప్రత్యర్థుల కోసమే, తాము మాత్రం రెచ్చిపోవచ్చు. అయితే టీడీపీ అనుకుంటున్నది ఏంటంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా తాము శుద్ధపూసలం అంటూ ప్రత్యర్థులను వేధించేస్తే పని అయిపోతుంది అనుకుంటుంది. ఎల్లకాలం ఒకేలాగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనుకుంటోంది. అయితే ఇందులో జగన్కు కూడా తెలుగుదేశం పార్టీ మంచి పాఠాలు నేర్పుతూ ఉంది. అధికారం రాగానే తను సూపర్ పవర్గా ఫీల్ అయిపోతూ జనోద్ధారకుడు అనుకోవడం కాదు అని జగన్కు టీడీపీ స్పష్టమైనటువంటి సందేశం ఇస్తోంది. అధికారం అందగానే సీఎం సీట్లో కూర్చోగానే తనే తనేదో దైవాంశ సంభూతుడిగా భావించుకుని జనాలకు డబ్బులు వేస్తూ ఇక తనే దిక్కు అన్నట్టుగా ఫీల్ అయిపోవడం కాదని, పాలన అంటే నాలుగు గోడల మధ్యన కూర్చుని బటన్ నొక్కడం అని చెప్పుకోవడం కాదని, నిజంగా లబ్ధి కలిగినా దానివల్ల ఒక్క ఓటు కూడా పడదని ఈ పాటికే జగన్కి అర్థమై ఉంటుంది. టీడీపీకి సొంతంగా అధికారం దక్కకపోవచ్చు, అది జనసేన పొత్తు వల్ల రావచ్చు. అయినప్పటికీ కూడా ఈ అవకాశంతో టీడీపీ శాశ్వత పునాదులను మరింత పదిలపరుచుకుంటూ పార్టీ జెండా పట్టే కార్యకర్తల జేబులను ఎడాపెడా నింపుతూ పార్టీని నమ్ముకున్న పార్టీని నమ్ముకునేటటువంటి వారు చెప్పిందే వేదంగా చలామణి అయ్యేలా చేస్తూ టీడీపీ అధికారం దక్కింది ఎందుకో చెబుతోంది. అయితే ఐదేళ్ల అధికారం దక్కితే అంతకు పదేళ్లలో ఏర్పడినటువంటి పునాదులను కూడా పాడు చేసుకున్న జగన్కు ఈ సందేహం అర్థమవుతుందా అనేది డౌటు. నమస్తే.